Welcome to Telangana exams YouTube channel. మీరంతా కూడా telangana exams YouTube ఛానల్ని subscribe చేసుకోండి. నెక్స్ట్ వీక్లో మనకి ఇంకా పాలిటీకి సంబంధించి, తర్వాత telangana చరిత్ర, telangana మూమెంట్కి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇట్లా విడివిడిగా మనకి జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఇట్లా కొన్ని కొన్ని టాపిక్స్ మీద, అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ మనకి ఎగ్జామ్స్లో వచ్చే టాపిక్స్ మీద నేను telangana ప్రభుత్వ పథకాలు కానీ ఇలాంటివన్నీ కూడా నేను కొన్ని వీడియోలు ఇవ్వబోతున్నాను. అందుకని ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మన telangana exams plus యాప్లో, తర్వాత exam centre two four seven యాప్లో, ఈ రెండు యాప్లలో కూడా మనము ఐదు కోర్సులను ఒకేసారి లాంచ్ చేయబోతున్నాము. గ్రూప్ వన్, తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ అండ్ ఫోర్ కలిపి, ఎందుకంటే ఫోర్ ఉండదుగా, అందుకని అదే విషయాన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను నేను. ఇవన్నీ కూడా మొత్తం ఒకేసారి స్టార్ట్ అవబోతున్నాయి పోలీసు ఉద్యోగాలకు సంబంధించి. కానీ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ ఎప్పుడు పడితే నోటిఫికేషన్లు క్లారిటీ ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుందని మొత్తం ఐదు నో ఐదుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని మనం కండక్ట్ చేయబోతున్నాం. అందుకే మీరంతా కూడా Telangana exams plus and exam centre two four seven యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే exam centre two four seven వెబ్సైట్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను దాంట్లో మెటీరియల్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలకు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా దాంట్లో కూడా పోస్ట్ అవుతుంది, మీరు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా మనం ఇవాళ వీడియోలోకి వెళ్దాం. telangana గవర్నమెంట్ ఇప్పటికే అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. ఏ నోటిఫికేషన్లు ఎప్పుడు పడతాయి అన్న దాని మీద క్లారిటీ అనేది ఇచ్చేసింది. పోస్టులను భర్తీ చేసే ప్రక్రియ కూడా స్పీడప్ అయింది. అయితే ఈ సందర్భంగా కొన్ని సంస్కరణలు కూడా చేపడతాం. ఆ సంస్కరణలు ఏంటనేది నేను వివరిస్తాను. అలాగే దాదాపు ఈ ఏడాదిలో యాభై వేలకు పైగా పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉందని ఒక మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ అంటే ఈ జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ద్వారా యాభై వేల పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏ నోటిఫికేషన్ కూడా వదిలిపెట్టొద్దు. కాబట్టి మీరు group one two three degree qualification మీద మూడు పోస్టులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా గట్టిగా ప్రిపరేషన్ అనేది అవ్వండి. ఇక నుంచి జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులన్నీ కూడా గ్రూప్ త్రీలోనే నిర్వహిస్తారు. అలాగే వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఉన్నటువంటి ఒకే విద్యార్హత అంటే డిగ్రీ విద్యార్హతతో ఉన్నటువంటి పోస్టులన్నిటికి కూడా ఒకే ఎగ్జామ్ అంటే జనరల్ స్టడీస్ లాంటి ఎగ్జామ్ ఒకే ఎగ్జామ్ని కండక్ట్ చేయడం ఇలాంటివన్నీ కూడా డిసైడ్ అయ్యారు. ఈ వీడియోలో మొత్తం నేను వివరిస్తాను, లాస్ట్ వరకు కంపల్సరీగా మీరు చూడండి. అలాగే telangana exams యూట్యూబ్ ఛానల్ని కంపల్సరీగా subscribe చేసుకోండి. నెక్స్ట్ వీక్లో మనకి మంచి మెటీరియల్ అనేది రాబోతుంది, అన్ని వీడియోల రూపంలో రాబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం ఇప్పటికే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయింది కాబట్టి ఇప్పుడు tgpsc అను మిగతా ప్రభుత్వ నియామక సంస్థలన్నీ కూడా ఒకే గూటి కింద ఒకే తరహాలో పనిచేయాలని చెప్పేసి డిసైడ్ అయినాయి. ఈ వాటిలో కొన్ని సంస్కరణలు కూడా తీసుకురాబోతున్నాయి. అది ఎలా అంటే మనము జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయనుకో, అది అకౌంటెంట్ ఇట్లాంటివన్నీ పోస్టులు ఒకే డిగ్రీ అర్హత ఉంటాయి పోస్టులు కొన్ని, అవన్నీ విడివిడిగా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వేసుకుంటే వైద్య శాఖలో ఎంచిన వాళ్ళు ఒక నోటిఫికేషన్ వేస్తారు, గ్రూప్ ఫోర్లో కొన్ని నోటిఫికేషన్ పడతాయి, గ్రూప్ త్రీలో కొన్ని నోటిఫికేషన్ పడతాయి, ఇలా ఉంటుంది పరిస్థితి.
అలా కాకుండా ఒకే నోటిఫికేషన్ ద్వారా జనరల్ స్టడీస్ ఎగ్జామ్ నిర్వహించి వీటన్నిటినీ కూడా మనము ఆప్షన్ ఇస్తారు, మనం చాయిస్గా పెట్టుకోవడానికి ఆప్షన్ ఇస్తారు. అప్పుడు మనం గ్రూప్ త్రీలో కావాలా గ్రూప్ ఫోర్లో కావాలా అనేది మనం చాయిస్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే డిగ్రీ ఒకే విద్యార్హత డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉండేటువంటి పోస్టులన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీకు తీసుకురావాలనేది ఈ ఉద్దేశం అనమాట. అంటే పేపర్ వన్ని ఉమ్మడిగా నిర్వహిస్తారు. కొన్నిటికి డిగ్రీ అర్హత మీద ఉండేటువంటి కొన్నిటి పోస్టులు, ఇప్పుడు అగ్రికల్చర్ పోస్ట్ కానీ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి పోస్టులు కానీ ఇవన్నీ వాటిల్లో కూడా జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది. ఆ జనరల్ స్టడీస్ ఎగ్జామ్ కామన్గా జరుగుతుంది. వాళ్ళకి అగ్రికల్చర్ సెకండ్ పేపర్ వచ్చేసరికి వాళ్ళకి అగ్రికల్చర్ పేపర్ విడిగా జరుగుతుంది. ఇంజనీరింగ్ పేపర్ వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్ అయితే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ అయితే మెకానికల్, అట్లా విడివిడిగా వాళ్ళకి సబ్జెక్టుల పరంగా ఆ ఎగ్జామ్ అనేది విడిగా నిర్వహిస్తారు. కానీ జనరల్ స్టడీస్ మాత్రం కంబైన్డ్గా ఒక అందరికీ ఒకే విధంగా నిర్వహిస్తారు. ఇప్పుడు tgpsc తో పాటు ఈ పోలీసు నియామక సంస్థలు, తర్వాత గురుకుల విద్యాలయాలు, వైద్య నియామకాలు, డిఎస్సి నిర్వహించేటువంటి విద్యాశాఖ, ఇవన్నీ కూడా ఇలా కంబైన్డ్గా కలిసి పనిచేసి దాని ప్రకారం నోటిఫికేషన్ అనేది ఇష్యూ చేస్తాయి. గతంలో ఎట్లా ఉండేదంటే నా ఎగ్జామ్ నాది, నీ ఎగ్జామ్ నీది అని ఎవరి కాళ్ళు ఏమన్నా తీరు అన్నట్టుగా ఎవడికి పడితే ఆడ ఎగ్జామ్లు పెట్టేవాడు. మనకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి పాపం చాలా బడ్డని పడేది. ఒక్కొక్క ఎగ్జామ్కి ఫీజులు కట్టాలి, మళ్ళీ ఒక్కొక్క ఎగ్జామ్కి విడివిడిగా ప్రిపరేషన్ అవ్వాలి, ఒకదానికొకటి ఓవర్లాప్ అయ్యేవి, ఇలా ప్రాబ్లమ్స్ అనేవి ఉండేవి. telangana అసెంబ్లీలో రిలీజ్ చేసిన job calendar ప్రకారం గ్రూప్ వన్ మెయిన్స్ గతంలో చెప్పినట్టుగానే అక్టోబర్లోనే జరగబోతుంది. అదే అక్టోబర్లో గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ కూడా రాబోతుంది. అలాగే రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఈ ఆగస్టులో జరగాల్సింది వాయిదా పడ్డది కాబట్టి దాన్ని డిసెంబర్లో కంపల్సరీగా నిర్వహించబోతున్నారు. అయితే దాంట్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నట్టున్నాయి కదా, రెండు వేల పోస్టులు పెంచాలని చెప్పి నిరుద్యోగులు డిమాండ్ చేశారు. మరి రెండు వేల పోస్టుల మీద డెసిషన్ ఏదైతే జరగలేదు ఇప్పటివరకు, అది పెంచే అవకాశం లేదనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గ్రూప్ టూ నోటిఫికేషన్ వేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్లోనే, కాబట్టి ఏదైనా పోస్టులు కావాలనుకుంటే దాంట్లో పెంచుతారేమో అని ఇప్పుడు దీంట్లో పెంచే అవకాశం లేదని అనుకుంటున్నా. లే ఆ అవకాశం ఉంటే ఇప్పటికి గ్రూప్ టూ నోటిఫికేషన్ అదనపు నోటిఫికేషన్ కూడా కొత్త వాళ్ళకి అవకాశం అనేది ఇచ్చేవాళ్ళు. అలా ఎవరు ఇవ్వలేదు కాబట్టి ఆ ఎగ్జామ్ని అలానే పెట్టి పోస్టులతో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేసే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మిగతా సంస్కరణలు ఒకసారి చూస్తే మనం ప్రభుత్వ విభాగాలు, సొసైటీలు, కార్పొరేషన్లు వీటిలో గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కేటగిరీలో ఉన్న పోస్టులన్నీ కూడా కలిపి ఇక నుంచి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ మాత్రమే భర్తీ చేస్తారు. అర్హత డిగ్రీ ఉంటుంది, ఇంటర్మీడియట్ మీద ఏం పోస్టులు ఉండవు. గతంలో ఎట్లుండంటే జిల్లా స్థాయి పోస్టులకైతే గ్రూప్ ఫోర్ ఉన్న పోస్టులకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండేది, రాష్ట్ర స్థాయి పోస్టులకి గ్రూప్ త్రీ అయితే డిగ్రీ అర్హత ఉండేది. కానీ ఇప్పుడు అట్లా ఉండదు, ఇంటర్ మీద ఏ అర్హత ఉండదు. ఇంటర్ మీద పోటీ చేసే వాళ్ళకి ఓన్లీ కానిస్టేబుల్ పోస్టులు తప్పించి మిగతా ఏవి కూడా ఉండవు. ఇక గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా కలిపే వేస్తారు కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది, గ్రూప్ త్రీ ఎగ్జామే నిర్వహిస్తారు. విద్యార్హతలు కానీ పోస్టులు కానీ ఒకే విధంగా ఉండటంతో వీటన్నిటిని కూడా జూనియర్ అసిస్టెంట్ పోస్టుల కిందే ట్రీట్ చేస్తారనమాట. ఇంకా ఈ పోస్టుకి group three common entrance test అనేది నిర్వహించబోతుంది. tgpsc కామన్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తుంది గ్రూప్ త్రీ కింద.
అలాంటి అంటే ప్రత్యేకంగా గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అనేది కాదు. ఈ కామన్లో వచ్చిన మార్కుల అభ్యర్థి ఇందాక నేను చెప్పా కదా, ఈ కామన్ ఎగ్జామ్లో నిర్వహించినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్లో నిర్వహించినటువంటి మార్కుల ఆధారంగా మీకు అలాట్మెంట్ అనేది ఉంటుంది. అంటే మీరు ఆ నోటిఫికేషన్లో మీరు ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి, ఒక ముప్పై నలభై కేటగిరీలు ఉన్నాయనుకోండి, ఆ ముప్పై నలభై కేటగిరీలకు మీకు ఆప్షన్ పెట్టుకోవడానికి number one, number two, number three option పెట్టుకోవడానికి అవకాశం అనేది ఇస్తారు. ఎస్ఎస్సి కన్నా యూపీఎస్సికి ఇలాంటి ఆప్షన్సే ఉంటాయన్నమాట. వాళ్ళు మెయిన్స్కి వెళ్ళే ముందు కంపల్సరీగా ఇట్లాంటి ఆప్షన్ ఫిల్ ఫిల్ చేయాల్సి వస్తుంది. అలాంటి ఆప్షన్ మీకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే వాళ్ళు గ్రూప్ త్రీకి వెళ్తారా, గ్రూప్ ఫోర్ కేటగిరీ పోస్ట్కి వెళ్తారా అనేది ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఎంపిక చేసుకునే మా వాళ్ళు ఎంత ఎంపిక చేసుకున్నా కానీ వాళ్ళకి వచ్చే మెరిట్ని బట్టి, మార్కులను బట్టి కూడా మళ్ళీ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఇలా ఈ గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఒకసారి, గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఒకసారి డిగ్రీ క్వాలిఫికేషన్ మీద పెట్టుకుని జూనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయడము ఇట్లాంటివన్నీ కాకుండా ఒకే గ్రూప్ త్రీ నోటిఫికేషన్ వేయడం వల్ల టైం అనేది చాలా సేవ్ అవుతుంది. మీకు కూడా ఎగ్జామ్ ఒకే ఎగ్జామ్లో మొత్తం తేల్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మనం ఇంకొక సంస్కరణ చూస్తే గ్రూప్ వన్ నోటిఫికేషన్ కిందే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ పోస్టును కూడా ఉమ్మడిగా ప్రిలిమ్స్ అనేది నిర్వహిస్తారు. ప్రిలిమ్స్లో ఈ ప్రిలిమ్స్లో వచ్చిన మార్కుల ఆధారంగా వాళ్ళని మెయిన్స్కి ఎంపిక చేస్తారు ఆ అభ్యర్థుల్ని. వాళ్ళకి అటవీ శాఖలో ఉన్నటువంటి పోస్టులకి కొన్ని ప్రత్యేక అర్హతలు అనేవి ఉంటాయి కాబట్టి ఆ అర్హత ఆ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళనే ఆ అభ్యర్థుల్ని వాళ్ళు మెయిన్స్కి ఎంపిక చేస్తారు. ఇలా అటవీ రేంజ్ ఆఫీసర్ పోస్టులు కూడా గ్రూప్ టూలో కలపబోతున్నారు. సేమ్ ఇదే ప్రొసీజర్ ఉంటుంది. గ్రూప్ టూలో వాళ్ళకి వచ్చినటువంటి మార్కుల ఆధారంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆ ఎస్ఆర్ఓ పోస్టుల్ని ఎంపిక చేసుకోవడానికి ఆ అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే group one, group two, group three ఈ కేటగిరీ పరిధిలోకి రాకుండా మిగిలిపోయినటువంటి పోస్టులు ఉంటాయి కదా, అలాంటి కేటగిరీలకు చెందినటువంటి గెస్టెడ్ స్కేల్ పోస్టులన్నీ కూడా మళ్ళీ ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకురాబోతున్నారు. వీటికి కొన్ని కొన్నిటికి స్పెషల్ క్వాలిఫికేషన్స్ అనేవి ఉంటాయి. అయితే ఆ పోస్టులకు వేరు వేరే నోటిఫికేషన్ అనేది ఇవ్వకుండా ఒకే నోటిఫికేషన్ కింద వీటన్నిటిని తీసుకొస్తారు. ఉదాహరణకు హాస్టల్ వార్డెన్స్ కానీ, డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్లు కానీ వీటన్నిటిని ఒకే నోటిఫికేషన్ కింద ఇస్తారు. పేపర్ వన్గా ఎగ్జామ్ మొత్తం కూడా జనరల్ స్టడీస్ కంబైన్డ్గా అందరికీ ఒకే విధంగా నిర్వహిస్తారు. పేపర్ టూ వచ్చేసరికి వాళ్ళ అర్హతలకు తగ్గట్టుగా ఆయా సంబంధిత సబ్జెక్టులలో స్పెషలైజేషన్ ఉంటుంది. మిగతాది అంటే మిగతా పోస్టుల విషయంలో కూడా ఇలాంటి రూల్ అనేది చేయబోతున్నారు. నోటిఫికేషన్తో వేరు వేరు నోటిఫికేషన్తో టైం వేస్ట్ కాకుండా ఇది ఒక ప్రాసెస్ అనేది డైరెక్ట్ మెరిట్ జాబితా ప్రకటించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో మనం చెప్పుకున్నట్టుగా ఎస్ఎస్సి కానీ యూపీఎస్సీ కానీ ఇలాంటి మెథడ్నే ఫాలో అవుతున్నాయి. సేమ్ అదే మెథడ్ని తెలంగాణలో tgpsc ఇతర మిగిలిన రిక్రూట్మెంట్ సంస్థలు కూడా ఫాలో అవబోతున్నాయి. ఈ వీడియోలు ఎంత వచ్చినా కూడా చూసినందుకు మీరు మొత్తం కూడా వీడియో చూసిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే మన telangana exams యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి. Telangana exams ప్లస్ యాప్తో పాటు exam centre app plus exam centre వెబ్సైట్ని కూడా మీరు రెగ్యులర్గా చూస్తుండండి. ఆ యాప్ రెండింటిని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఐదు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి మనం కోర్సుల్ని రిలీజ్ చేయబోతున్నాము. చాలా తక్కువ రేట్లోనే రిలీజ్ చేయబోతున్నాం. ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటాయి, త్రీ డబల్ నైన్. అలాగే సిక్స్ మంత్స్కి వచ్చేసరికి వన్ డబల్ నైన్ రేట్లోనే మనం ఇవ్వబోతున్నాము. ఎక్కువ మందికి ఉపయోగపడేలాగా ఈ ఈ తక్కువ రేట్లలో ఇస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ రెండు యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. Thank you.